రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా నేను నిలబడబోతున్నాను ఇది ఈ నిర్ణయం తీసుకోవడం నాకు సులువైంది కాదు ఈ నిర్ణయం నా కుటుంబాన్ని నిలువున చీలుస్తుంది అని తెలిసి కూడా తీసుకున్న నిర్ణయం ఈ నిర్ణయం వల్ల రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎంతోమంది ఎంతోమంది ఏ వైపు వెళ్లాలో ఏం చేయాలో తోచని స్థితిలో ఉంటారు అని తెలిసే తీసుకున్న నిర్ణయం కానీ ఈ నిర్ణయం తీసుకోవడం నాకు తప్పలేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు తోడబుట్టిన అన్న జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు ద్వేషం లేదు జగన్మోహన్ రెడ్డి గారు నా రక్తం కానీ ఎన్నికల వరకు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నాకు నువ్వు చెల్లివి కాదు నాకు నువ్వు బిడ్డ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మారిపోయిన మనిషి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారుకి నాకు పరిచయం లేదు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న వాళ్ళందరినీ నాశనం చేశాడు ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ తరఫున హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఈరోజు కడపలో ఎంపీ అభ్యర్థిగా వివేకానంద రెడ్డిని హత్య చేసిన వాళ్ళకే టికెట్ ఇవ్వడం జరిగింది ఇదే తట్టుకోలేకపోయాను హత్య చేసిన వాళ్ళకి ఈ రోజు వరకు శిక్ష పడలేదు హత్య చేసిన వాళ్ళు చేపించిన వాళ్ళు ఈ రోజు వరకు తప్పించుకొని తిరుగుతున్నారు ఎన్ని సాక్ష్యాలు ఉన్నా అన్ని ఆధారాలు ఉన్నా ఎన్ని వాగ్మూనాలు ఉన్నా ఇవేవి ఇవేవి వాళ్ళకు శిక్ష పడేలా శిక్ష పడడానికి సహాయపడకపోగా అధికారం వాడుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళనే రక్షించడమే కాకుండా ఈరోజు వాళ్ళకే మళ్ళీ అవినాష్ రెడ్డి గారికే టికెట్ ఇవ్వడం అన్నది నేను తట్టుకోలేకపోయాను వైసీపీ పార్టీ వైసీపీ ప్రభుత్వం రక్తంలో మునిగిపోయింది వివేకానందరెడ్డి హత్యను ఆ రోజు రాజకీయం కోసం వాడుకున్నారు అన్న విషయం మాకు ఆఖరి వరకు అర్థం కాలేదు సాక్షి ఛానల్లో అంత ఘోరంగా వివేకానంద రెడ్డి హత్య జరిగితే రెడ్డిది హార్ట్ అటాక్ అని మొట్టమొదటగా సాక్షి ఛానలే చెప్పింది ఎందుకు అన్న విషయం ఆ రోజు మాకు అర్థం కాలేదు రెడ్డి హత్య విషయంలో ఎన్ని ఎన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా అదే హంతకుల్ని పదే పదే ఈ ఐదు సంవత్సరాలుగా వెనుకోసుకొచ్చాడు జగనన్న గారు ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు ఈ కడప ఎన్నికల్లో మళ్ళీ ఆయనకే టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు ఇంత తెలిసి కూడా ఇంత ఘోరం అని తెలిసి కూడా ప్రజలు హర్షించరు అని తెలిసి కూడా ఎంత అహంకారం కాకపోతే మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి జగనన్న గారు టికెట్ ఇస్తారు రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను ఏం చేయాలో ఆలోచించాను నేను రెడ్డి బిడ్డను అలాగే వివేకానందరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు రెడ్డి గారి తమ్ముడ ఉండి రెడ్డి గారు బ్రతికున్నంత కాలం రామరక్ష్ లక్ష్మణుల్లాగా ఎంత అన్యూన్యంగా ఉండేవాళ్ళో ఎంత నమ్మకంగా ఒకరికొకరు ఉండేవాళ్ళో ప్రజలందరూ చూశారు రాజశేఖర రెడ్డి గారి మాటను వివేకానంద రెడ్డి గారు ఎప్పుడూ జవదాటలేదు అలాంటి వివేకానంద రెడ్డి గారి ఆఖరి కోరిక చివరి కోరిక నేను ఎంపీగా నిలబడాలి అని నా దగ్గరికి వచ్చి దాదాపు రెండు గంటల పాటు నువ్వు ఎంపీగా నిలబడాలమ్మా అని నన్ను ఎంతగానో ప్రాధాయపడ్డారు ఆయన చివరి కోరిక నేను ఎంపీగా నిలబడాలని కానీ ఆ రోజు నాకు అర్థం కాలేదు ఎందుకు నన్ను ఇంతగా ప్రలోభ పెడుతున్నారు ఎందుకు నన్ను ఇంతగా నిలబడమని అడుగుతున్నారు ఈరోజు ఆలోచిస్తే అర్థమవుతుంది కానీ ఇంత జరిగినా కూడా వివేకానందరెడ్డి మీద కక్ష కట్టినట్టుగా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం వివేకానందరెడ్డిని హత్య చేస్తే ఈరోజు అదే హంతకులకు అండగా నిలబడ్డవాడు జగన్ అన్నగారు మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను ఏం చేయాలి రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి విషయంలోనే నేను న్యాయం చేయలేకపోతే ఇక ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది రాజశేఖర్